Hi, welcome to ET. బుల్లితెర ప్రేక్షకులను దశాబ్దానికి పైగా అలరిస్తున్న కామెడీ షో జబర్దస్త్. ఈ షో ద్వారా ఎంతో మంది ఆర్టిస్టులు సెలబ్రిటీలుగా, హీరోలుగా, స్టార్ నటులుగా, స్టార్ యాంకర్లుగా మారిన సంగతి తెలిసిందే. ఇక చిన్న ఆర్టిస్టులకు కూడా మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది ఈ షో. 2013లో ప్రారంభమైన ఈ షో ఇప్పటికీ 12 ఏళ్లుగా తెలుగు టీవీ ఆడియన్స్ను నిర్విరామంగా అలరిస్తూనే వస్తోంది. అయితే ఈ షో ద్వారా తన్మయి టెలివిజన్ ప్రేక్షకులను అలరించింది. జబర్దస్త్ తన్మయిగా గుర్తుండిపోయింది. పలు ఎపిసోడ్స్లో మెరిసి తనదైన శైలిలో ఆకట్టుకుంది. ట్రాన్స్జెండర్గా తన్మయ్ జబర్దస్త్లో అవకాశం అందుకుంది. తన ప్రతిభతో ప్రేక్షకులను అలరించింది. 1995లో హైదరాబాద్లోనే పుట్టి పెరిగిన తన్మయ్ తను ట్రాన్స్గా మారిన తరువాత సినీ ఇండస్ట్రీలోకి రావాలి అని ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇదే సమయంలో పలు మూవీస్లోనూ నటించింది. వర్జిన్ స్టోరీస్తో పాటు పలు చిత్రాలలో నటించింది. అలాగే ఆర్టిస్ట్గా, కామెడీ ఆర్టిస్ట్గా పలు షోల్లో మెరిసింది. జబర్దస్త్ కామెడీ షోతో పాటు జీ తెలుగులో వచ్చిన అదిరింది షోలోనూ కనిపించింది. ఇక popular reality game show Bigg Boss Telugu season 7లో హౌస్లోకి ఎంట్రీ ఇచ్చే అవకాశం దగ్గరి దాకా వచ్చి చేజారిపోయింది. ఇలా తన సినీ జర్నీని సాగించింది. అయితే ఈ క్రమంలో తనకు ఇండస్ట్రీలోని పలువురు పెద్ద స్థాయిలో ఉన్న నీచపు సెలబ్రిటీల నుండి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను అని రీసెంట్ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. తన కుటుంబం సమస్యల్లో ఉన్న సమయంలో ఓ ప్రముఖ వ్యక్తి తనను దారుణంగా ఆడుకున్నాడు అని తన్మయ్ కామెంట్స్ చేయడం షాకింగ్గా మారింది. ఇంటర్వ్యూలో తన్మయ్ మాట్లాడుతూ, నాకు కుటుంబంలో సమస్యలు మొదలయ్యాయి. మా నాన్న, అమ్మ ఇద్దరూ ఆరోగ్య సమస్యల్లో ఉన్నారు. ఇదే సమయంలో నన్ను ఇండస్ట్రీలోని ఒక పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి తనతోనే ఉండాలి అని, పిలిచినప్పుడల్లా వెళ్ళాలి అని బెదిరించేవాడు. వినకపోతే కొట్టేవాడు. నానా రకాలుగా తిట్టడం, వేధించారు. నా ట్రాన్స్ఫార్మ్ గురించి కూడా అప్పటికీ ఇంట్లో తెలియదు. నాకు డబ్బులు అవసరం పడి వాళ్లతో ఉండాల్సి వచ్చింది. ఇక నన్ను కొట్టడం, చేయి చేసుకోవడమే కాకుండా ఇండస్ట్రీలోనే లేకుండా చేస్తాము అని బెదిరించేవారు. ఇక ఇప్పుడైతే నాకు ఎలాంటి లవ్ రిలేషన్షిప్లు లేవు. నాకున్న లక్ష్యం ఒక్కటే, నేను బతుకున్నంత వరకు నా కుటుంబానికి ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకుంటాను. ఇక మా ఇంట్లో మా అన్నయ్యనే అన్నీ చూసుకున్నారు. నన్ను చిన్నప్పటి నుంచి ప్రేమగా చూసుకున్నాడు. నేను ట్రాన్స్గా మారాను అని మా అన్నయ్యకు కాస్త కోపం ఉండవచ్చు, కానీ బయటపడడు. ఇప్పుడు నాకు జబర్దస్త్ పేరు ఉండడంతో ప్రస్తుతం అన్నీ అలా సర్దుకున్నాయి. ఇక ఒక సమయంలో నాకు యాక్సిడెంట్ అయింది. చనిపోయేదాన్ని బతికాను. అప్పుడు ఎవరూ నన్ను పట్టించుకోలేదు. ఇమాన్యుయల్ నూకరాజు నాకు సహకారంగా ఉన్నారు అంటూ చెప్పుకొచ్చింది.